అత్తకి బుద్ధి చెప్పిన దెయ్యం రెండవ భాగం. ఇంద్రజ అనే అమ్మాయి వాళ్ళ అత్తగారిని శ్మశానం దగ్గరకు తీసుకువెళ్ళి శ్మశానాన్ని చూపిస్తూ,
చూడండి అత్తయ్య, మీకంటే అందగత్తెలు, మీకంటే డబ్బున్న వాళ్ళు, మీలాగే పరువు పరువు కుల మతాలు అనుకున్న వాళ్ళు అందరూ కూడా ఇక్కడే ఉన్నారు. అందరూ మట్టిలో కలిసిపోయారు. అలాంటి గొప్ప గొప్ప వాళ్ళే మట్టిలో కలిసిపోగా లేంది మీరు నేను ఎంత చెప్పండి. మీరు కులం మతం అని, పేద ధనిక అని ఎన్నో ఎన్నో మాటలు అంటున్నారు కదా. ఇప్పుడు చెప్పండి, దీన్ని చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది?
ఆ మాటలు విన్న అత్తగారు
నువ్వు త్వరగా నిద్ర లేవాలనిపిస్తుంది
అని అంటుంది. ఇంతలో ఒక్కసారిగా ఉలిక్కిపడి లెగుస్తుంది ఇంద్రజ. ఎదురుగా అత్తగారిని చూసి
అత్తయ్య, మీరు ఇంకా పడుకోలేదా?
అత్తగారు కోపంగా,
నేను పడుకొని ఎప్పుడో నిద్ర లేచాను. ఉదయం పది గంటలైందమ్మా. నువ్వింకా నిద్ర లేవకుండా పగటి కళ్ళు కంటూ ఉన్నావు. త్వరగా లేచి పనులు చెయ్యి.
ఇంద్రజ తనలో తాను తిట్టుకుంటూ,
అబ్బా, నేను నైటు రెండున్నరకి పడుకున్నాను. ఉదయాన్నే పది గంటలకు లేపింది. అస్సలు సరిగ్గా నాకు నిద్రే ఉండటం లేదు. అలాంటి నన్ను ఎందుకు నిద్ర లేపాలనిపిస్తుందో ఏమో. కొంచెంసేపు పడుకుంటే ఆ కలైనా పూర్తయినా బాగుండేది. ఛీ, ఏంటో మా అత్తగారు.
అని లేచి పనులు చేసుకుంటూ ఉంటుంది. ఇంద్రజ హడావిడిగా పని చేస్తూ ఉంటుంది. ఇంతలో పక్కింటి నుంచి ఒక అమ్మాయి వస్తుంది. ఆ అమ్మాయి ఎవరో కాదు, రజని
ఇంద్రజా, ఇంద్రజా ఆ వస్తున్నా రజని
అని పిలుస్తుంది అంటూ బయటకు వెళ్తుంది. అక్కడ తనతో మాట్లాడుతూ,
ఏమైంది రజని, ఏం కావాలి? ఏం లేదు ఇంద్రజ, మన నాగలక్ష్మి హాస్పిటల్లో ఉందంట, వెళ్ళి పలకరించొద్దాం, వస్తావా? అవునా, ఏం జరిగింది? ఇంకేం జరిగిద్ది, వాళ్ళ అత్తయ్య ఇష్టం వచ్చినట్టుగా కొట్టిందంట. ఎందుకు ఏంటి అంటే సమాధానం కూడా చెప్పట్లేదు. అత్త పరారీలో ఉంది, ఈ అమ్మాయి హాస్పిటల్లో ఉందని తెలిసిన తర్వాత. వాళ్ళ ఆయన కూడా ఊర్లో లేడు, పాపం ఎవరో హాస్పిటల్లో జాయిన్ చేపించారు. వెళ్ళి చూసొద్దాం పద.
అందుకు ఆమె సరే అంటుంది
కొంచెం ఇంటి పని ఉంది, ఆ పని పూర్తి చేసుకొని వెళ్దాము, ఒక్క పది నిమిషాలు
అని అంటుంది. అందుకు రజని సరే నేను నీకు సహాయం చేస్తానులే అంటుంది. ఆ మాటలు వింటున్న అత్తగారు,
నువ్వేం మాకింటి పని చేయాల్సిన అవసరం లేదమ్మా, నీ పని నువ్వు చూసుకుంటే సరిపోతుంది. మా కోడలు ఎక్కడికి రాదు, పోయి ఆ నాగలక్ష్మిని నువ్వే పలకరించిరా పో
అని అంటుంది. ఆ మాటలు విన్న రజని,
అదేంటి అత్తయ్య అలా మాట్లాడతారు? ఇరుగు పొరుగు అన్న తర్వాత మంచి చెబ్బర ఉండాలి కదా. అలాంటి మంచి చెబ్బర చెళ్ళు మాకేమీ అవసరం లేదు. మా పాటికి మేము ఉంటాము, మా పాటికి మేము తింటాము, మా బతుకు మేము బతుకుతున్నాంగా. నువ్వు వెళ్ళు, నీకు అంత దయాగుణం ఉంటే నువ్వే వెళ్ళి పలకరించిరా అమ్మ. మా కోడలు మాత్రం ఎక్కడికి రాదు
అని తెగేసి చెప్తుంది.
ఆ మాటలు విన్న రజని కొంచెం కోపంగా
ఈ అత్త వాళ్ళందరూ ఇలాగే ఉంటారనుకుంటా. సర్లే ఇంద్రజ, నేను వెళ్తున్నాలే
అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అదేంటత్తయ్య అలా మాట్లాడుతున్నారు? పాపం నాగలక్ష్మి మనకి ఎన్నిసార్లు సహాయం చేయలేదు. పాపం అలాంటి అమ్మాయి హాస్పిటల్లో ఉంటే కనీసం పలకరించకపోతే ఏమన్నా బాగుంటుందా? పలకరించడానికి వెళ్ళిన దానివి ఏ ఒక పండ్లు తీసుకెళ్ళి ఇవ్వాలి. దానికి ఒక వంద రూపాయలు రెండు వందల రూపాయలు మనకి లాసు. అవసరమా చెప్పు? మన పాటికి మనం ఉందాము, నువ్వు వెళ్ళి పని చూసుకోపో. ఆ మాటలకి ఆమె ఏమి అనలేక వెళ్ళి పని చేసుకుంటూ ఉంటుంది. కొంత సమయం తర్వాత రజని ఇంద్రజ దగ్గరకు వస్తుంది. ఇంద్రజతో చాలా కంగారుగా
ఇంద్రజ, నాగలక్ష్మి చనిపోయింది తెలుసా
అని అంటుంది. ఆ మాట వినగానే తను చాలా కంగారు పడుతూ,
అయ్యో ఏమైంది? ఇందాక బాగానే ఉందని చెప్పావు కదా. నేను హాస్పిటల్కి వెళ్ళాను కదా, అప్పటికే ఆ అమ్మాయి చనిపోయింది. వాళ్ళ అత్త తనని ఇష్టం వచ్చినట్టుగా కొట్టింది, పాపం రక్తం అంతా పోయి చనిపోయిందంట
అని జరిగిన విషయం చెబుతుంది. ఆ మాటలు విన్న ఆమె చాలా బాధపడుతుంది. ఆ మాటలన్నీ చాటుగా వింటున్న అత్తగారు అక్కడికి వచ్చి
ఇప్పుడు ఏమైంది? అత్తగారి మాట వినకపోతే ఇలాగే జరగాలి కోడళ్ళకి
అని అంటుంది. వాళ్ళిద్దరూ కూడా ఆమె వైపు చాలా కోపంగా చూస్తారు.
అత్తయ్య ఏం మాట్లాడుతున్నారో కొంచెం అర్థమవుతుందా మీకు? కొంచెమైనా మానవత్వం ఉండాలి. ఒక మనిషి చనిపోయింది అన్యాయంగా, ఏ పాపం ఎరగకుండానే చనిపోయింది తను, అది కూడా అత్తగారి చేతిలో. ఎంత పెద్ద పాపం ఇది. మీరు దాని గురించి మాట్లాడకుండా ఇలాగే జరగాలి అని అంటున్నారా? మీ అత్తగారి చేతిలో కూడా మీ చావు మూడితే ఎలా ఉంటుందో మీకు బాగా తెలిసి వచ్చేది
అని చాలా కోపంగా మాట్లాడుతుంది. ఆ మాటలకి అత్తగారు కూడా చాలా కోపంగా ఆమెతో మాట్లాడతారు. వాళ్ళిద్దరి మధ్య చాలా పెద్ద గొడవే అవుతుంది. ఆ గొడవలో అత్తగారు గట్టిగా ఇంద్రజాని కొడతారు. అక్కడే ఉన్న రజని
అయ్యో అయ్యో అయ్యో, రండి రండి, అత్తగారు చంపేస్తున్నారు, అత్తగారు చంపేస్తున్నారు
అంటూ పిలుస్తుంది. చుట్టుపక్కల ఎవరో ఉండరు. అప్పుడే వాళ్ళ మామయ్య సురేష్ అక్కడికి వస్తారు. జరిగిన విషయం తెలుసుకొని చాలా ఆశ్చర్యపోతారు. ఇంద్రజ ఏడుస్తూ,
ఏమండి, అసలు నా తప్పు ఏమీ లేదు, అత్తగారే నా మీద చేయి చేసుకున్నారు
అంటూ జరిగిన విషయం అంతా చెబుతుంది.
ఏంటమ్మా ఇది, నువ్వు చేస్తున్న పని సరైనదేనా? అసలు ఇంటికొచ్చిన కోడల మీద పెత్తనం చలాయించాలని చూస్తున్నావా? అది సరైనది కాదమ్మా
అని అంటాడు. భర్త, ఏమిటే నువ్వు కోడల్ని ఎందుకు అలా కొట్టావు? పాపం జరగరానిది ఏమైనా జరిగితే ఆ నాగలక్ష్మిలాగా అవుతుంది మన కోడల పని కూడా, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండు అని చాలా కోపంగా మాట్లాడతాడు. ఇక వాళ్ళందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అత్తగారు జరిగిన విషయం అంతా మనసులో పెట్టుకొని,
ఒసేయ్, నా మొగుడు నా కొడుకు చేత నన్ను తిట్టిపిస్తావు కదా, నాగలక్ష్మికి పట్టిన గతి నీకు పట్టిస్తాను, నీకు నువ్వుగా చచ్చేలాగా చేస్తాను
అని అనుకుంటుంది. ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు ఉదయం అత్తగారు పాయసం తయారు చేసి అందులో ఏదో ఒక మందుని కలుపుతుంది. ఆ మందును కలిపి,
అమ్మా ఇంద్రజ, నిన్న జరిగింది మనసులో ఏం పెట్టుకోకమ్మా, ఏదో అలా జరిగిపోయింది. నిజానికి నా స్వభావం అలాంటిది కాదు అని నీకు తెలుసు కదమ్మా. ఇదిగో నీకు ఇష్టమని పాయసం చేశాను, తినమ్మా
అని అంటుంది. ఆ మాటలకి కోడలు ఇంద్రజ చాలా సంతోషపడుతూ దాన్ని తినడానికి సిద్ధమవుతుంది. అప్పుడే ఒక్కసారిగా ఆమె రూపమంతా పచ్చ రంగులోకి మారుతుంది. ఆమె పెద్దగా నవ్వుతూ,
ఏంటే కోడల్ని చంపడానికి వచ్చావా? నిన్నేం చేస్తానో చూడు.
ఆమెను ఇష్టం వచ్చినట్టుగా కొట్టడం మొదలు పెడుతుంది. అత్తగారు పెద్ద పెద్దగా కేకలు వేస్తూ
సత్యేంద్ర దేవుడా, కాపాడండి, కాపాడండి, అయ్యో కాపాడండి
అంటూ కేకలు వేస్తుంది. ఇంతలో సురేష్ మరియు ఆమె భర్త కట్టప్ప ఇద్దరు కూడా అక్కడికి వస్తారు. వాళ్ళిద్దరూ అక్కడికి వచ్చే సమయానికి అత్తగారి చేతిలో కర్ర ఉంటుంది. వాళ్ళిద్దరూ కూడా, ఏమే నీకు అసలు బుద్ధి లేదా, కోడల్ని కొట్టొద్దు అంటే ఇష్టం వచ్చినట్టు కొడుతున్నావా? అమ్మా ఏంటమ్మా నీకు చెప్పాను కదా, ఎందుకు కొడుతున్నావు అమ్మాయిని, అసలు అమ్మాయిని బ్రతికించేలా లేవు కదా నువ్వు. వాళ్ళిద్దరూ ఆమెను అలా తిడుతూ ఉంటే ఆమె ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది
ఏమండి, మీరు ఒక్క నిమిషం ఆలస్యంగా వచ్చినట్లయితే నా ప్రాణం తీసేది అత్తగారు
అని ఏడుస్తూ ఉంటుంది.
అత్తగారు, ఒసే ఒసే ఎన్ని అబద్ధాలు చెప్తున్నావే, ఇందాకటి దాకా అది నన్ను కొట్టింది, ఇప్పుడు ఈ కర్ర నా చేతిలోకి ఎలా వచ్చిందో నాకు అర్థం కావట్లేదు
అని అంటుంది. వాళ్ళిద్దరూ ఎలా వచ్చిందో మాకు బాగా అర్థమైంది, వెళ్ళి ఇక్కడి నుంచి అంటూ కోపంగా విసుక్కుంటారు. ఆమె ఏం చేయలేక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆమె ఒక చోట కూర్చొని
ఇదేంటి ఇలా జరిగింది, నాకు అసలు ఏం జరిగిందో అర్థం కావట్లేదు. నేను దాన్ని కొట్టానా, అది నన్ను కొట్టిందా, వీళ్ళేమో నన్ను తిడుతున్నారు
అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ఏం తెలియనట్టుగా కోడలు అక్కడికి వచ్చి
అత్తయ్య కాఫీ తీసుకోండి అత్తయ్య
అని కాఫీ ఇస్తుంది. అత్తగారు దాన్ని తీసుకొని,
ఒసే నంగనాచి తుంగబుర్రలాగా ఎంత బాగా నటిస్తున్నావే, ఇందాక నువ్వే నన్ను కొట్టావా, నేను నిన్ను కొట్టానా, నాకేమీ అర్థం కావటం లేదు. నేను మిమ్మల్ని కొట్టడం ఏంటి అత్తయ్య, ఏం మాట్లాడుతున్నారు మీరు? మీరు నాకు ప్రత్యక్ష దైవం లాంటి వాళ్ళు అత్తయ్య
అని అంటుంది. కోడలు మాటలు విన్న అత్తగారు
అమ్మో, ఈ డబుల్ యాక్షన్ నేను ఎక్కడా చూడలేదు
అని తనలో తాను అనుకుంటుంది. ఇక కోడలు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ రోజు నుంచి కోడలు అంటే అత్తగారికి కొంచెం భయం కలుగుతుంది. కానీ ఎలా అయినా ఆమెను చంపాలి అనే ఉద్దేశం మాత్రం అస్సలు మారదు. ఇక ఆ ఉద్దేశంతోనే మళ్ళీ ఒకరోజు అత్తగారు తనలో తాను మాట్లాడుకుంటూ,
ఆ రోజు విషం కలిపింది అది ఎందుకు తినలేదు, దానికి నేను విషం కలిపినట్టు ఎలా అర్థమైంది, నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదు. ఈరోజు కూడా అదే ప్లాన్ చేస్తాను
అని అనుకొని మళ్ళీ విషం కలిపిన పాయసాన్ని తీసుకెళ్ళి కోడలికి ఇస్తుంది. కోడలు దాన్ని తినడానికి సిద్ధమవుతూనే ఒక్కసారిగా దాన్ని పడేసి,
అత్తయ్య మళ్ళీ నన్ను చంపడానికి వచ్చావా, ఈసారి నేను నిన్ను చంపుతా
అంటూ గొంతు పట్టుకుంటుంది. ఆమె శరీరం అంతా పచ్చగా మారిపోతుంది. దాన్ని చూసి అత్తగారు చాలా భయపడిపోతూ ఉంటారు. అప్పుడు ఒక్కసారిగా తన ఒంట్లో ఉన్న దయ్యం బయటకు వచ్చి
నేనే నాగలక్ష్మిని
అంటూ నాగలక్ష్మి రూపంలోకి మారి,
మీ అత్తలందరినీ చంపడానికే నేను వచ్చాను. ఏంటి కోడళ్ళు బతకకూడదా?
అత్తలు మాత్రమే బతికి ఉండాలా? కోడళ్ళు వద్దు అనుకుంటే మరి ఎందుకు కొడుకుకు పెళ్లి చేశారు చెప్పండి? మీ అందరిని ఇప్పుడే చంపేస్తాను. మీలాంటి అత్తల వల్లే కదా మాలాంటి కోడలు చనిపోతుంది. ఇప్పుడు ఇక్కడ ఇంద్రజ సుఖంగా ఉండాలంటే నువ్వు చావాలి
అంటూ ఆమెని గట్టిగా పట్టుకుంటుంది. ఇక అప్పుడే అత్తగారు
వద్దు వద్దు, దయచేసి నన్నేం చెయ్యొద్దు, వద్దు నన్నేం చెయ్యొద్దు
అంటూ ఒక్కసారిగా నిద్ర నుంచి లేస్తుంది.
ఏంటి ఇదంతా కల? నాకంత భయంగా ఉంది. నాగలక్ష్మి దెయ్యం రూపంలోకి మరి నన్ను హింస పెడుతుందా ఏంటి
అని తనలో తాను అనుకుంటుంది. అప్పుడు ఒక్కసారిగా నాగలక్ష్మి దెయ్యం రూపంలోకి మారి అక్కడికి వస్తుంది.
అత్తయ్య, నిన్ను చంపకుండా వదిలిపెడుతున్నాను. నీ బుద్ధి మార్చుకున్నావా సరే సరే, లేదంటే నిన్ను కూడా నా దగ్గరికి తీసుకెళ్ళిపోతాను, జాగ్రత్త
అని బెదిరిస్తుంది. ఆ మాటలకి అత్తగారు
అమ్మో అమ్మో వద్దు, అలా చేయొద్దు. ఇంకెప్పుడు నేను ఇంద్రజాని ఒక్క మాట అనను, చక్కగా చూసుకుంటాను, నా సొంత కూతురులా చూసుకుంటాను
అని అంటుంది.
ఇలా రావాలి దారికి. మాట తప్పావో నీ ప్రాణాలు పైకి పోతాయి.
అని అంటుంది. అందుకు అత్తగారు సరే అంటుంది. ఇక ఆ రోజు నుంచి అత్తగారు ఇంద్రజాని బాగా చూసుకుంటుంది.